జాలి చూపించరు. కానీ మన దేవుడు ఆయన దరిద్రుల మొర ఆలకించేవాడు, ప్రేమ చూపించేవాడంట, కరుణ చూపించేవాడంట. వారు కనుక మొర పెడితే, ఏంటి ప్రభు, ఏందయ్యా నా బిడ్డ, నా కుమారుడా, నా కుమార్తె ఏం కావాలని వెంటనే వారికి జవాబు ఇచ్చేటువంటి వాడుగా ఉంటాడు. అందుకని అంటున్నాడు రెండో మాట, ఖైదీల్లో నుంచబడిన తన వారిని కూడా ఆయన తృణీకరించనని.
తృణీకరించువాడు.
ఒకవేళ శ్రమలో, బాధలో, దుఃఖములో, ఇబ్బందులో, చిక్కుల్లో ఉన్నప్పటికి కూడా, ఆనాడు యోసేపు చెరసాలలో ఉన్నప్పటికి కూడా యోసేపు తనవాడుగా ముద్రించుకున్నాడు. యోసేపు తన యొక్క ఇష్టానుసారుడుగా ముద్రించినటువంటి వాడుగా ఉన్నాడు. ఆ కారణం చేత తన వారిని చెరసాల నుండి కూడా దేవుడు ఎక్కడ తీసుకొచ్చాడంటే ఆ రాజ దర్బార్లోకి తీసుకొచ్చాడు, ఒక ప్రధానమంత్రి స్థాయికి తీసుకొచ్చాడు. ప్రియమైన వాళ్ళారా, మన దేవుడు ఆయన మొరపెట్టేటువంటి వారి విషయంలో ఆయన శ్రద్ధ కలిగి నా బిడ్డలు ఏమి అడుగుతా ఉన్నారు, ఏమి కోరుకుంటున్నారని విని వెంటనే జవాబు ఇచ్చేటువంటి వాడుగా ఉంటా ఉన్నాడని తెలియపరుస్తా ఉన్నాడు. కీర్తన భాగము 86 అధ్యాయము, కీర్తన భాగము 86 6వ వచనం కూడా చూద్దాండి.
యెహోవా నా ప్రార్థనకు చెవియొగ్గుము,
యెహోవా నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా మనవుల ధ్వని ఆలకింపుము, నీవు నాకు ఉత్తరమిచ్చువాడవు గనుక ఆపత్కాలమందు నేను నీకు మొరపెట్టుదును అంటున్నాడు.
నా మనవుల ధ్వని ఆలకింపుము. నీవు నాకు ఉత్తరమిచ్చువాడవు గనుక నా ఆపత్కాలమందు నేను మొర నీకు పెట్టెదను.
భక్తుడైన దావీదు మహారాజు మాట్లాడుతూ ఉన్నాడు. అనేకమైన శ్రమలు, అనేకమైన బాధలు, ఇబ్బందులు గురైనప్పుడు ఆ యొక్క దావీదు మహారాజు ఏం చేశాడంటే దేవుని సన్నిధిలో మొరపెట్టాడట. ఆయనకి అంటున్నాడు, యెహోవా నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా మనవుల ధ్వని ఆలకింపు. అంటున్నాడు రెండో మాట, నీవు నాకు ఉత్తరమిచ్చువాడవు గనుక నా ఆపత్కాలమందు నేను నీకు మొరపెట్టుదును.
నా కాలమందు మొరపెట్టెదను.
ఈ లోకంలో రాజులను నమ్ముడి కంటే యెహోవాను ఆశ్రయించుట, మనుషులను నమ్ముడి కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని లేఖన భాగంలో తెలియపరుస్తా ఉన్నాడు.
మేలు.
ఈ లోకంలో అనేకులను ఆశ్రయిస్తాం, కానీ చివరికి కూడా వారు ఎంతో నీకు సహాయం చేస్తాను బ్రదరు, నీ యొక్క బాధలు నేను తీరుస్తానంటారు. కానీ చివరికి చేద్దాం అనుకున్నా కానీ నా వల్ల కావట్లేదు, అనుకున్నా కానీ సాధ్యపడట్లేదని చెప్తూ ఉంటారు. కానీ దేవుడు మాట ఇచ్చాడంటే ఆయన అది నెరవేర్చడానికి సమర్థుడైన, శక్తిమంతుడైన, గొప్ప దేవుడైనా ఏది కూడా మర్చిపోయే దేవుడు కాదు. మనం గనుక అడిగి మర్చిపోతాం, కానీ ఆయన సన్నిధిలో గనుక ఒక విన్నపము విన్నవించుకున్నాం అనుకోండి, అది మర్చిపోయే దేవుడు కాదు. అది మాట ఇచ్చి దేవుడు మర్చిపోయే దేవుడు కాదు. ఆ యొక్క మాటను నెరవేర్చేదానికి సమర్థుగా ఉన్నాడు. అందుకని ఇక్కడ అంటాడు, ఆయన నీవు నాకు ఉత్తరమిచ్చువాడు గనుక నా ఆపత్కాలమందు నీకు మొరపెట్టుదును అంటున్నాడు.
నా ఆపత్కాలమందు నేను మొరపెట్టెదను.
ఆపత్కాలంలో అనేకులు ఏం చేస్తారంటే దూరం అయిపోతూ ఉంటారు.
స్నేహితులు ప్రాణ స్నేహితులే. మనం ఇబ్బందులో ఉన్నాం అనుకోండి, మన శ్రమలో ఉన్నాం అనుకోండి, దుఃఖంలో ఉన్నాం అనుకోండి, వ్యాధిలో ఉన్నాం అనుకోండి, బాధలో ఉన్నాం అనుకోండి, వారు ఎక్కడ మనల్ని ఆర్థికంగా అడుగుతాడు, ఆర్థికంగా ఆర్థిక పరిస్థితులను బట్టి డబ్బులు అడుగుతాడని దూరం అయిపోతూ ఉంటారు. లేదా మనం అనేకమైన శ్రమలు, అనేకమైన బాధలు ఇవన్నీ కలిగినప్పుడు అనేకులు కూడా దూరం అయిపోతారు. మనకు సమృద్ధి ఉన్నప్పుడు అందరూ కూడా మనకేం చేస్తారంటే మంచిగా వందనాలు చెప్తా ఉంటారు, మంచిగా ప్రేమపూర్వకంగా మాట్లాడుతూ ఉంటారు, నీకేం కావాలి బ్రదరు అని మాట్లాడుతూ ఉంటారు. ఇంకా ఏదన్నా వారి నుండి తీసుకొని వస్తూ ఉంటారు అనేక రీతులుగా మనం సంతోషపరచడానికి. అదే ఆపద గనక మనకు సంభవించింది అనుకోండి, ఇబ్బందుల పరిస్థితులు ఉంది అనుకోండి, ఆ చుట్టాలందరూ కూడా దూరం అయిపోతారు. కానీ దేవుడు ఆపత్కాలంలో కూడా ఆదుకునే దేవుడైనా దానియేలు గ్రంథంలో రాయబడిన మాట చూసినట్లయితే, చదవద్దు, జ్ఞాపకం చేస్తాం. వారు ఆ యొక్క షద్రకు మేషాకు అబేద్నెగోలు వారు మా దేవుడు రక్షించడానికి సమర్థుడు, ఒకవేళ రక్షింపకపోయినప్పటికీ కూడా ఈ ప్రతిమకు మేము నమస్కరించమని తీర్మానం చేసుకున్నారు. చేసుకున్న తర్వాత వారిని అందరినీ కూడా అగ్నిగుండంలో వేసినప్పుడు ముగ్గురిని నాలుగో వ్యక్తి కనబడతా ఉన్నాడు. అనగా ఆపత్కాలంలో కూడా ఏంటంట, మన దేవుడు ఆదుకునే దేవుడు అయినా ఆపత్కాలంలో కూడా నీ వెంట ఉండేటువంటి వాడు, అనేక పరిస్థితులు ఇబ్బందుల్లో కూడా ఉండేటువంటి వాడు. ఆ యొక్క అగ్నిగుండంలో కూడా దేవాతి దేవుడు తిరిగాడండి. ఆ రాజు కలవరం వచ్చేసింది. ముగ్గురినే వేసాం కదా, నాలుగో వ్యక్తి ఎవరు, దేవదూతల స్వభావ మనుషులు ఆ రూపం కలిగిన వ్యక్తి ఎవరు అనేటువంటి పరిశీలనగా చూస్తూ ఉన్నాడు. కానీ వారి పరిస్థితి చూస్తే ఆ అగ్ని వాసన కూడా కనబడలేదంట, ఎంట్రుక కూడా కమిలిపోలేదంట. మన దేవుడు అంత గొప్ప దేవుడు అండి, అంత మరి అద్భుతాలు చేయగల దేవుడు. ఆ రోజు ఉన్న దేవుడు ఈ రోజు కూడా నీతో నాతో ముఖాముఖిగా మాట్లాడే దేవుడిగా ఉన్నాడు. ఆయన ఉత్తరం ఇచ్చే దేవుడిగా ఉన్నాడు. ఈ లోకంలో అనేకులు దేవుళ్ళు దేవతలు అనేటువంటి వారు పిలువబడినటువంటి వారు ఉన్నారు, కానీ జవాబు ఇచ్చేటువంటి వారు లేరు. బయలు ప్రవక్తలు ఎంతమంది ఉన్నారు? 430 మంది ప్రవక్తలు ఉన్నారు. వారు విస్తారంగా ప్రార్థించారు, బయలా బయలా అని ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు కూడా దేహమంతా కూడా గాయపరుచుకున్నారు, ఏమి ప్రయోజనం లేదు. కానీ ఏలియా రోషం కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన రోషం పూని ప్రార్థించాడు. ప్రార్థించినప్పుడు అద్భుతం జరిగింది. ఏలియా నమ్ముకునే దేవుడే గొప్ప దేవుడని ఆ ప్రపంచమంతా కూడా చాటి చెప్పినటువంటి వాడుగా కనబడతాడు. అందుకని ఇక్కడ కీర్తన భాగము 91 అధ్యాయము 15వ వచనం చూద్దామండి. కీర్తన భాగము,
అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చుదును.
అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉందును, అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను.
నేను అతనికి ఉత్తరం ఇచ్చుదును. శ్రమలో నేను అతనికి తోడై అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసి దీర్ఘాయువు నా రక్షణ చూపించెదను.
ప్రియమైనటువంటి ద్వారా దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఏమిటంటే, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. నువ్వు మొరపెడితే చాలు. మన కుమారులు ఉన్నారనుకోండి, మన బిడ్డలు వచ్చినప్పుడు బిడ్డలు నానా అది కావాలనగానే వాడు ఏమి అడుగుతాడో ముందుగానే తెలుసు తండ్రికి. ఎందుకంటే ఆ యొక్క కాలేబు యొక్క కుమార్తె వచ్చింది. వచ్చి ఆమె గాడిద దిగిన తర్వాత అన్నాడు, తండ్రి అన్నాడు, అమ్మా ఏమి కావాలి అంటున్నాడు. నాన్న నాకు మెరగ పొలాలు ఇచ్చావు, పళ్ళ పొలాలు కూడా కావాలి నాన్న అంటే, నీటి ఉన్నటువంటి వసతులు కావాలంటే కావాలన్నప్పుడు తీసుకోమ్మా అని సంతోషంగా చెప్పాడు తండ్రి. ఎందుకు? కుమార్తె అవసరత ఎరిగిన దేవుడు, కుమారుని అవసరత ఎరిగిన దేవుడు కనుక ఈ ఉదయకాల సమయంలో నీతో నాతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమిటంటే, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉందును అంటున్నాడు.
తోడై
శ్రమలో తోడై ఉన్న వాళ్ళు కావాలండి మనకి. సంతోషము, ఆనందము, ఇబ్బందులు ఉన్నప్పుడు అందరూ దూరం అయిపోతారు. సంతోషం ఉన్నప్పుడు అందరూ సమీపంగా ఉంటారు. యోబు శ్రమ పడినప్పుడు, బాధపడినప్పుడు భార్య ఏమంది? అయ్యా ఎందుకయ్యా ఈ బాధ, ఈ శ్రమ, ఈ దుఃఖము అని మరి ఆమెకు కూడా మనసులో నొచ్చుకుని ఉంది. అలాంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా మన దేవుడు శ్రమలో కూడా తోడైనటువంటి వాడుగా ఉంటా ఉన్నాడు. కీర్తన భాగము 99, కీర్తన భాగము 99 6వ వచనం కూడా ధ్యానం చేసుకుందండి.
ఆయన యాజకులలో మోషే అహరోనులుండిరి.
ఆయన యాజకులలో మోషే అహరోనులుండిరి, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయువారిలో సమూయేలుండెను.
ఆయన నామమును బట్టి ప్రార్థన చేయువారిలో సమూయేలు ఉండెను. వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారికి ఉత్తరమిచ్చెను.
వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారికి ఉత్తరం ఇచ్చెను అంటున్నాడు. దేవుడు ఇక్కడ ఒక మరి గొప్ప వ్యక్తులను పరిచయం చేస్తా ఉన్నాడు. ఏమంటున్నంటే, ఆయన యాజకులను మోషే అహరోనులుండిరి, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయవారిలో సమూయేలు ఉన్నాడంట.
అహరోను ఆయన సమూయేలు ఉండెను. వారు ఆయన వారికి ఉత్తరమిచ్చెను.
యెహోవాకు మొరపెట్టగా ఆయన వారికి ఉత్తరం ఇచ్చాను. మనకి ధైర్యం కలిగించడానికి ఒక మాట చెప్తున్నాడు దేవుడు. ఏలియా మనలాంటి స్వభావం గలవాడని యాకోబు పత్రికలో రాయబడింది. ఆసక్తిగా ప్రార్థన చేస్తే వర్షం ఆగిపోమంటే ఆగిపోయింది. యెహోషువ ప్రార్థన చేస్తే ఏమాగిపోయింది? సూర్యుడు ఆగిపోయాడు, చంద్రుడు ఆగిపోయాడు. మోషే ప్రార్థించగా ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీలింది. ఎలీషా దుప్పటి కొట్టాడు, యొర్దాను నది రెండుగా చీలిపోయి నడిచినటువంటి వాడుగా ఉన్నాడు. ఏలియా ద్వారాగా చేసినటువంటి ప్రార్థన దేవుడు విన్నాడండి. ఈ యొక్క భక్తుల పేర్లు ఎందుకు రాయించాడంటే, దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే ఆ యొక్క జాబితాలో నీ పేరు నా పేరు కూడా ఉండాలని ఇష్టపడతాను. దేవుడు ఆ యొక్క సమూయేలు ప్రార్థన ఆలకించిన దేవుడు, సమూయేలు ప్రార్థన ఆలకించి ఉత్తరమిచ్చిన దేవుడు ఈ యొక్క ఉదయకాల సమయంలో నీతో నాతో కూడా ముఖాముఖిగా మాట్లాడుతూ ఉన్నాడు. రెండు చివరికి ఒక మాట చదివి ముగించుకుందామండి. యెషయా గ్రంథము 30 అధ్యాయము 19వ వచనం.
సీయోనులో యెరూషలేములోనే
సీయోనులో యెరూషలేములోనే యొక్క జనము కాపురముండును.
ఒక జనము కాపురముండెను. జనమా, నీవిక నేత్రము కన్నీళ్లు విడువు.
జనమా, నీవిక ఎంత మాత్రము కన్నీళ్ళిడవు.
ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును.
ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును.
ఆయన నీ మాట వినగానే
ఆయన నీ మాట వినగానే ఉత్తరమిచ్చును.
నీకు ఉత్తరమిచ్చును.
హల్లెలూయా చెప్తాడు ఒకసారి. నమ్మినవారు హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. గొప్ప దేవుడు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈ నూతన సంవత్సరంలో నీతో నాతో ముఖాముఖిగా మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే, సీయోనులో యెరూషలేములో ఒక జనము కాపురముండును. జనమా, నీవిక ఎంత మాత్రము కన్నీళ్ళు ఏడవంట. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే ఉత్తరమిచ్చే దేవుడిగా ఉన్నాడు. ఈ లోకంలో అధికారులు, అనధికారులను, పెద్ద పెద్ద వారిని సహాయం అడుగుతాం. అయ్యా ఈ సహాయం చేయయా, మేము ఏ ఎన్నిక లేని వారు, ఏ యోగ్యత లేని వారు అని బ్రతిమలాడుకుంటాం. కానీ వారు కరుణ చూపించరు, జాలి చూపించరు, ప్రేమ చూపించరు. కానీ మన దేవుడు కనికరముల దేవుడు. నాయనా, నా పరిస్థితి, నా కుటుంబ పరిస్థితి, నా ఇబ్బంది ఇదని కన్నీరు కార్చి మొరపెడితే దేవుడు నీ కన్నీరును తుడిచి నీ మొర విని వెంటనే ఎప్పుడైతే మొర పెడతావో దేవుడు అద్భుతాలు చేయబోతా ఉన్నాడు. అంత గొప్ప దేవుడు. దేవుడు నీతో నాతో ముఖాముఖిగా మాట్లాడుతా ఉన్నాడు. ఆయన మాట తప్పే దేవుడు కాదండి, మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు. అంటున్నాడు, ఆయన నీ మాట వినగానే ఉత్తరం ఇచ్చే దేవుడు. అట్టి దీవెన, అట్టి ఆశీర్వాదము మనమందరము పొందుకోవాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు కొద్ది మాటలు దీవించుగాక.
ఆమేన్.
హల్లెలూయా. పురుషుల్లో ఒకరు, స్త్రీల్లో ఒకరు ప్రార్థన చేయండి త్వరగా.